B N S S section two fifty, C R P C two twenty seven, section two thirty nine ప్రకారం తప్పుడు క్రిమినల్ కేసు పెట్టినప్పుడు ఫ్రెండ్స్, మన పైన ఎవరైనా ఎప్పుడైనా ఒక వ్యక్తి తప్పుడు కేసు పెట్టి ఇబ్బంది పెట్టాలి అని కేసు పెడితే ఆ కేసులో సరైన సాక్ష్యాలు మరి ఆధారాలు ఉండవు. ఆ సమయంలో మన పై ఆ కేసు పడిన తర్వాత, లేకుండా కేసు పెట్టిన తర్వాత, అనగా మన పైన పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ నమోదు చేసి ఛార్జ్షీట్ వేసి మన కేసును కోర్టులో సబ్మిట్ చేస్తారు. కోర్టులో సబ్మిట్ చేసిన తర్వాత మన కేసు కోర్టులో క్రాస్ ఎగ్జామినేషన్ కాకముందే మనం కోర్టులో డిశ్చార్జ్ పిటిషన్ ఫైల్ చేసి మన మీద పడినటువంటి కేసు నుండి మనం బయటపడవచ్చు. కింది స్థాయి కోర్టులో అయితే డిశ్చార్జ్ పిటిషన్ ఫైల్ చేయాలి. పై స్థాయి కోర్టులో అనగా హైకోర్టులో అయితే four eighty two of C R P C ప్రకారం క్వాష్ పిటిషన్ వేసి మన మీద పడినటువంటి కేసు నుండి మనం బయటపడవచ్చు. నెలలు సంవత్సరాల తరబడి మనం కోర్టు చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. డిశ్చార్జ్ పిటిషన్ మరియు క్వాష్ పిటిషన్ ద్వారా మనం కేసు నుండి బయటపడవచ్చు. ఒకవేళ డిశ్చార్జ్ పిటిషన్లో సరైన సాక్ష్యాలు మరియు ఆధారాలు వారు కనుక అపోజిట్ పర్సన్ కనుక సబ్మిట్ చేస్తే డిశ్చార్జ్ పిటిషన్ కొట్టివేస్తారు. మళ్ళీ కేసు కంటిన్యూ యథావిధిగా కొనసాగుతుంది.